Hi friends, welcome to Varshitha home kitchens. ఈరోజు మనం వండుకోబోయేది మటన్ కర్రీ. అది ఎలా వండాలో మనం ఇప్పుడు దాన్ని చూసుకుందాం. దానికి కావాల్సినవన్నీ మనం ఇక్కడ పెట్టుకున్నాము. ఈ ఆనియన్స్, టమాటా అవన్నీ కట్ చేసుకుందాం ఫస్ట్. ఇవి పెద్ద అయితే ఆనియన్స్ రెండు అయితే సరిపోతాయి. నా చిన్నవి ఉన్నాయని నేను ఒక 6-7 తీసుకున్నా, ఎక్కువనే తీసుకున్నాను అనమాట. చిన్నగా ఉన్నాయి ఆనియన్స్ అని. ఇవన్నీ మీడియం సైజు కట్ చేసుకోవాలి. ఒక 3 టమాటాలు కూడా తీసుకున్నా, 2 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నా. దీనికి నేను ఇప్పుడు కుక్కర్ తీసుకుంటున్నా. మటను కుక్కర్లో అయితేనే మంచిగా ఉడుకుతుంది కదా, జల్దీ కూడా అవుతుంది కదా ఫాస్ట్గా. అట్లా అనేసి నేను కుక్కర్నే ప్రిపేర్ చేస్తున్నా. కుక్కరు మంచిగా వేడి అయ్యేదాకా ఉంచుకుందాము. ఆ తర్వాత ఆయిల్ వేసుకుందాం. కుక్కర్ మంచిగా వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నా. ఒక 2 టేబుల్ స్పూన్లు దాకా వేసిన నేను ఆయిల్. ఇదే నాది మటన్ వచ్చేసి కేజీ కంటే ఎక్కువనే ఉంది, అందుకనేసి 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నా. మసాలాలు ఉంటాయి కదా, ఇలాచి, సాజీరా, ఇది లవంగా, అవన్నీ నేను ఆకు ఇవన్నీ వేసుకుంటున్నా ఫస్ట్. మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇందులో నేను ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ రెండు వేసుకుంటున్నా. ఇవి మంచిగా మనం మిక్స్ చేసుకుందాం. ఆయిల్లో వీటిని మంచిగా రంగు చేంజ్ అయ్యేదాకా వేపుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నా నేను. ఇవి మంచిగా ఈ ఫ్లేవర్స్ అంతా ఆనియన్స్ పడతాయి, మసాలా పచ్చిమిర్చి కూడా మంచిగా ఇందు ఆయిల్లో ఉడుకుతుంది. కొంచెం మంచి ఇవి మెత్తగా అయ్యేదాకా, కొంచెం కలర్ కూడా చేంజ్ అయ్యేదాకా ఉంచుదాం. ఇప్పుడు ఈ మటన్ నేను ఇందులో వేసుకుంటున్నా. ఇదంతా మంచి ఆనియన్స్ కూడా ఉడికినాయి. మంచిగా మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు దీన్ని మంచి ఇట్లా కలుపుకున్నాము. కలుపుకున్నాక దీన్ని ఒక 5 మినిట్స్ మంచిగా ఈ మటన్ని ఆయిల్లో ఉడకనిద్దాం. ఒక క్యాప్ లాగా పెట్టి మామూలుగా పైన అనాదనం పెట్టేసి ఒక 5 మినిట్స్ దీన్ని మొత్తము ఆయిల్లో పెడదాం. ఇప్పుడు ఇది ఎట్లా అయిందో ఒకసారి చూసుకుందాము. మంచిగా వాటర్ వచ్చింది, మంచిగా పీస్లో నుంచి వాటర్ అంతా బయటకు వెళ్ళింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మనం కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో మనము ఈ పసుపు ఇట్లా యాడ్ చేద్దాం. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నా నేను. అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా. దీన్ని ముక్కలకు అంతా పట్టేటట్టుగా మంచిగా కలుపుకుందాము. ఇట్లా కలుపుకొని ఒక 2 మినిట్స్ అట్లా ముక్కలు కట్టి పచ్చి వాసన పోయేదాకా దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు దీని మీద నేను ఒక 2 మినిట్స్ క్యాప్ వేసుకుంటున్నాను. క్యాప్ అంటే మొత్తం పెట్టలే, ఇట్లా మామూలుగా ఇట్లా పెట్టేస్తున్నా అంతే. ఎట్లా అయిందో మళ్ళీ చూసుకుందాం ఒకసారి. మంచిగా అంత వాటర్ కూడా గుంజుకొని ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకుందాం. ఇక ఈ స్టేజ్లోనే ఒక టీ స్పూన్కు కొంచెం ఎక్కువ వేస్తున్నా నేను కారము. మటన్ కదా కొంచెం ఎక్కువనే పడుతుంది. కూడా వేసుకుంటున్నా ఒక టీ స్పూను. ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుందాము. కారం మొత్తం ఇట్లా ముక్కలకు పట్టేటట్టుగా మంచిగా కలుపుకొని దీన్ని కూడా ఒక నిమిషం అట్లా ఉడకనిస్తా, ఎందుకంటే పచ్చివాసన అంతా పోయేదాకా. ఇప్పుడే వేయంగానే క్యాప్ పెట్టుకుంటే అంత కారం కారంగా ఉంటుంది. అది కూడా ఒక మంచిగా నూనెలు ఉడికితే బాగుంటుంది అన్నమాట. ఇలా నేను టమాటా, ఇందాక టమాటా తీసుకున్నాం కదా, ఆ టమాటా కూడా యాడ్ చేసుకుంటున్నా. టమాటా కూడా మంచిగా కలుపుకుందాము. టమాటా వేయడం వల్ల కొంచెం గ్రేవీ కూడా మంచిగా యాడ్ అవుతుంది ఇళ్ళకు. ఇది ధనియాల పౌడరు ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నా, ఎందుకంటే మంచిగా టేస్ట్ చిక్కదనం వస్తుంది. అట్లనే ఇది కొబ్బరి పౌడర్ ఇది కొంచెం వేస్తున్నా. ఇవన్నీ ఏంటంటే కూరకు మంచిగా ఇది నీసు అనే దాన్ని పోగొట్టి ఫ్లేవర్ని ఇస్తాయి, ప్లస్ చిక్కదనాన్ని ఇస్తాయి అన్నమాట. ఇవి మంచిగా ఇట్లా కలుపుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకొని కొద్దిసేపు మంచిగా ఉడకనిద్దాం. మంచిగా కొంచెం మసాలా వేసి వేయనట్టు ఫ్లేవర్ కొరకు. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు నేను మటన్ ఉడకడానికి కావాల్సిన వాటరు ఇందులో ఇప్పుడు పోసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక్కసారే పోసుకోవాలి, మళ్ళీ మళ్ళీ పోసుకోవద్దు. ఇప్పుడు ఈ వాటర్ కూడా నేను కొంచెం గోరువెచ్చ వాటరే పోసుకుంటున్నా. ఎందుకంటే మనం చల్ల వాటర్ పోసినాం అనుకో మళ్ళీ ముక్క మొత్తం చల్లగా అయిపోయి తొందరగా ఉడకదు అనమాట. అందుకని ఇప్పుడు వేడి మీద ఉన్నప్పుడు వేడి వాటరే పోసుకుంటే మంచిగా ముక్క కూడా ఉడుకుతుంది, వేడి పడుతుంది అనమాట. ఎప్పుడైనా వేడి వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా నేను ఇందులో వేస్తున్నా. ఒక హాఫ్ లీటర్ వాటర్ దాకా వేసిన. మా ఛానల్ని అందరూ లైక్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, షేర్ కూడా చేయండి, కంపల్సరీగా చూడండి. ఇప్పుడు ఈ కొత్తిమీర మొత్తం ఇందులో వేసుకుంటున్నా. నేనైతే ఎక్కువ కొత్తిమీర తీసుకుంటున్నా, నాకు కొత్తిమీర అంటే ఇష్టము, స్మెల్ కూడా మంచిగా ఉంటుంది కదా. ఒక్కసారి ఇట్లా కలిపేసుకొని ఇప్పుడు దీనికి మంచిగా క్యాప్ బిగించేద్దాం. అట్లా బిగించి ఒక 5 విజిల్స్ దాకా దీన్ని ఉంచుదాము. ఆ తర్వాత మటన్ ఎలా అయిందో చూద్దాము. మళ్ళీ ఒకసారి మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. క్యాప్ అయితే పెట్టేసుకుందాం. నేను మంచిగా ఇప్పుడు దీనికి మంచిగా ఫిట్ చేసేస్తున్నా. వేడి మీద కదా పట్టదు. ఒక 5 విజిల్స్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టిన గ్యాస్, అట్లా 5 విజిల్స్లో అయిపోతుంది మటను. ఎందుకంటే ఒక 10 మినిట్స్ దాకా ఉడికింది కదా బయట. ఇప్పుడు ఒక 10 మినిట్స్ కుక్కర్లో కనుక ఒక 20 మినిట్స్లోనే మటన్ అయిపోతుంది. మళ్ళీ అయినాక మటన్ ఎట్లా ఉడికింది, మీకు ఏ స్టేజ్లో ఉందనేది మీకు మళ్ళీ చూపిస్తాను నేను.
5 మినిట్స్ అయినాక ఇప్పుడు తీస్తున్నా. చూడండి ఎంత మంచిగా అయిందో మటను. మంచిగా ఇట్లా మా ముక్క కూడా మంచిగా ఉడికింది అనమాట. నేను ఒక 5-6 విజిల్స్ ఇగో ఇట్లా అంటే మంచి చేయికి వచ్చేస్తుంది. గ్రేవీ కూడా మంచిగా అయ్యింది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, మంచిగా అవుతుంది. చెప్పిన ప్రాసెస్ అంతా చేయండి, ఎంత బాగా అవుతుంది అంటే అంత బాగా అవుతుంది. ఇదే అండి మటన్ కర్రీ.